చింత ఇగురు పప్పు పోపు పెట్టుకోవాలి. ఈ నీళ్ళన్నీ వంపుకొని రుద్దేసి తర్వాత పెట్టుకోవాలి. Hi hi hello, welcome to my channel. ఈరోజు మేము చింత ఇగురు పప్పు చేస్తాను. చూడండి, నానబెట్టిన బ్యాళ్ళు, చింత ఇగురు, తుంచి పెట్టుకున్న ఒట్టి మిరపకాయలు, కొద్దిగా టమాటాలు, ఎందుకంటే కొద్దిగానే వేసాను, చింత ఇగురు వేస్తున్నాం కాబట్టి. కొంచెం ఎర్రగడ్డ, కొద్దిగా చింతపండు టేస్ట్ కోసం, కొన్ని రెబ్బలు తెల్లగడ్డలు, పసుపు, రుచికి తగ్గ ఉప్పు, కొంచెం ధనియా పౌడర్. మనకు ధనియాలు లేనప్పుడు ధనియా పౌడర్ కొంచెం. ఇట్లా మనము అన్నీ వేసుకున్న తర్వాత ఈ నీళ్ళన్నీ వంపుకొని రుద్దేసి తర్వాత పెట్టుకోవాలి. చింత ఇగురు పోపు వేస్తాను లాస్ట్ అండ్ ఫైనల్. చూడండి, జీలకర్ర, ఆనియన్, తెల్లగడ్డ, కొత్తిమీర, మొత్తం అన్నీ ఇలా వేగిపోయినాక చింత ఇగురు పప్పు పోపు పెట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా చిక్కగా లేకుండా పల్చగా చేసుకోవాలి. చింత ఇగురు పప్పు బాగుంటుంది. మీకు టిప్ చెప్తానండి. మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి బెల్ల కడిగిన నీళ్ళు అంతా చెట్లకు వేస్తే అవి చెట్లు బాగా వేపుగా పెరుగుతాయండి, ఆరోగ్యంగా ఉంటాయి చెట్లు కూడా.